పెద్ద ఇష్యూ అవుతుంటే రాష్ట్రంలో కళ్ళకు కనిపించట్లేదా ఈ చంద్రబాబు నాయుడు గారికి అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఏం చేస్తున్నారు? ఏం మెజర్స్ తీసుకున్నారు? ఏం రిపోర్ట్స్ వచ్చినాయి? దానికి ఏం ప్లానింగ్ చేస్తున్నారు? వీళ్ళందరినీ ఎలా రెస్క్యూ చేస్తాము? ఏ విధంగా రెస్క్యూ మెజర్స్ తీసుకుంటున్నారు? ఏమీ అరేంజ్మెంట్స్ ఏమీ కనిపించట్లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా మేల్కొని వీళ్ళందరి విషయంలో ఈ గుంటూరు సిటీకి సంబంధించి ఇప్పటికీ రెండు వందల మంది ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ఈ డయేరియా నుంచి ఈ ప్రాంత ప్రజల్ని కాపాడడానికి అన్ని మెజర్స్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానిదే అని మరొకసారి తెలియజేస్తా ఉన్నాము. అండ్ కలరా కూడా, కలరా అసలు మనము చాలా అరుదుగా వింటాము. అలాంటిది పదకొండు కేసులు ఉన్నాయి. కలరా పదకొండు కేసులు ఉన్నాయి. ఇంకా ఎంతమంది ప్రైవేట్లో చూసుకుంటున్నారు, కొంతమంది డెత్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. సో ఆ డెత్స్ అంటే అఫీషియల్గా వీళ్ళు రికార్డ్ చేసి ఏం చెప్పట్లేదు, కానీ డెఫినెట్గా అక్కడ ఇక్కడ జరిగి ఉండొచ్చు. మొన్న చూసాము తుర్కపాలెంలో నలభై మంది దాకా చచ్చిపోయారు. ఎందుకు చచ్చిపోయారు, రూట్ కాజ్ ఏంటి, ఎందువల్ల ఇలా జరుగుతుంది, దాని మీద కూడా ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వానికి ఇంత కూడా దాని మీద కూడా తెలుసుకుందామని కానీ ఏదైనా చేద్దాము ఎందువల్ల ఇలా అయిందని కానీ అది కూడా దాని మీద కూడా ఏం చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ డైరియా మీద చిత్తశుద్ధి లేదు. ఇంకా దేని మీద ఉన్నట్టు? ప్రైవేటైజేషన్ మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి దేని మీద లేదు ఈ ప్రభుత్వానికి. ఇప్పటికైనా మేల్కొని, అండ్ ఇక్కడ చూసాం లోపల ఫెసిలిటీస్, లోపల కనీసము సలైన్ పెట్టడానికి కూడా స్టాండ్స్, ఒక ఒక సలైన్ని ఇద్దరికో ముగ్గురికో లేకపోతే తాళ్ళు కట్టి వేస్తూ ఉన్నారు. ఏమైనాయి ఏమైనాయి సలైన్లు పెట్టే స్టాండ్లు కూడా లేవా? ఆ మాత్రం లేవా? ఆ బెడ్స్ కూడా ఒకరిద్దరు షేర్ చేసుకుంటా ఉన్నారు. గతంలో ఎప్పుడు లేదు. ఈ టైంలో ఉన్నప్పుడు ఎలాంటి అరేంజ్మెంట్స్ ఉండాలి? అవసరమైతే ఒక స్పెషల్ బడ్జెట్ కేటాయించండి, ఫెసిలిటీస్ పెంచండి, స్టాఫ్ని పెంచండి, ఇమీడియట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఏదో ఉన్నారు కదా వాళ్ళు చేసుకుంటారని వదిలేస్తే వాళ్ళు కూడా ఏం పట్టించుకుంటారు? ఉన్నటువంటి మినిమల్ రిసోర్సెస్లో వాళ్ళు కూడా ఏం చేయలేరు. కాబట్టి ఈ తక్షణమే ప్రభుత్వం దీని మీద ఇమీడియట్ ఇమీడియట్ అటెన్షన్ పే చేసి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ని పెంచండి. వచ్చినటువంటి పేషెంట్ని చెప్తా ఉన్నారు పేషెంట్స్ కూడా రాగానే ఎమర్జెన్సీ వార్డు తీసుకొని ఏదో కాసేపు నుంచి ఇమీడియట్గా షిఫ్ట్ చేస్తున్నారంట. ఎందుకు చేస్తున్నారంటే ఇంకంతే, అంతకుమించి చేసేది ఏం లేదని మాట్లాడుతూ ఉన్నారు. ఆ పేషెంట్కి ఏం ఫుడ్ ఇస్తున్నారు? మరి డయేరియా వచ్చి సఫర్ అవుతున్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి సాఫ్ట్ ఫుడ్ ఇవ్వాలి కదా. ఆ ఫుడ్ మీద ఏం మెజర్స్ తీసుకుంటున్నారు? ఇంతమంది పేషెంట్స్ ఉన్నారు, అవేం లేదు, ఫ్యాన్లు ఏం సరిగా తిరగట్లేదు, అక్కడక్కడ అసలు లైట్లు కూడా పనిచేయట్లేదు. అండ్ వాష్రూమ్స్ ఇందాక చూశాను, ఈ పేషెంట్స్ అందరూ వచ్చారు, మరి బెడ్ రిడన్ అయి ఉన్నారు. వాష్రూమ్స్ అసలు నేను చెప్పకూడదు అసలుకి, అంత ఘోరంగా ఉన్నాయి. స్పెషల్ మెయింటెనెన్స్ చేయాలని తెలీదా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు? Everything has to be paid minute attention అనేది ఉండాలి. ఇది ప్రభుత్వంగా మన బాధ్యత. ఇలాంటి ఒక డిజాస్టర్, ఇలాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఈ ప్రజల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన ముందు ఉంది. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, కలెక్టర్ గారు ఇమీడియట్గా అన్ని విషయాల్లో కూడా మైక్రో లెవెల్లో దీని మీద అటెన్షన్ పే చేయాల్సినటువంటి అవసరం ఉంది. At the same time commissioner గారు వాటర్ కంటామినేషన్ అయినటువంటి అన్ని కాజెస్ చదివి మీరు తీసినటువంటి ల్యాబ్ టెస్టులు రిపోర్ట్లు ఏమైనాయో బయటకు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. రెక్టిఫై చేసుకోవాల్సిన ఏరియాస్లో రెక్టిఫై చేసుకోండి. బై then మంచి రక్షిత తాగునీరు అనేది అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఈ సిచ్యువేషన్ బెటర్ అయ్యేదాకా కూడా అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. సో అన్ని విధాలుగా క్యాంప్స్ అరేంజ్ చేయండి, అన్ని హాస్పిటల్స్ చక్కటి ఫంక్షనల్లోకి తీసుకురండి. అండ్ ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వస్తే కూడా అక్కడ ఉన్న బట్టి ఆ గ్రామంలో కానీ ఆ హౌస్ హోల్డ్స్ అందరినీ కూడా ఒక పర్సన్ని అలోకేట్ చేయండి, వాళ్ళకి ఫోన్ చేసేటట్టు, ఇమీడియట్గా వాళ్ళని రౌట్ చేసేటట్టు, అక్కడున్న హాస్పిటల్ కనెక్ట్ చేసేటట్టు. And the very interesting thing ఏంటంటే ఇంకొకటి, కొంతమంది ఇంట్లోనే ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అండ్ ఆ హౌస్కి సంబంధించినటువంటి హౌస్లోనే ఉండి ఉన్నటువంటి వాళ్ళని ఏం మానిటరింగ్ చేస్తున్నారు, వాళ్ళకి ఏం మెడిసిన్స్ ఇస్తున్నారు, వాళ్ళ మీద ఏం అబ్జర్వేషన్ పెట్టారు, వాళ్ళకు నియరెస్ట్ ఫెసిలిటీతో ఎలా కనెక్ట్ చేశారు అనేది మీద క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను చెప్పినటువంటి అన్ని విషయాల మీద ఈ ప్రజలను ఉద్దేశించి ఈ డయేరియా కంట్రోల్కి కావాల్సినటువంటి అన్ని మెజర్స్ తక్షణమే ఈ ప్రభుత్వం మేల్కొని తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం అందని చెప్పి మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం.
బటర్ మిల్క్, అరటిపళ్ళు, భోజనం సరిగా లేదు అవి చెప్తున్నారు.
మేడం, ఎంతవరకు హెల్త్ మినిస్టర్
బటర్ మిల్క్ బాగాలేదు, అరటిపళ్ళు, ఎగ్స్ బాగాలేదు.
మేడం ఎంతవరకు హెల్త్ మినిస్టర్ దీనిపైన స్పందించలేదు. కలరా వచ్చింది, డయేరియా వచ్చింది. మంగళగిరిలోనే నాలుగు కలరా ఆ, కేసులు కనుక్కున్నారు. హెల్త్ మినిస్టర్ ఎంతవరకు ఈ- దీని గురించే మాట్లాడలేదు.
అదే చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు కానీ హెల్త్ మినిస్టర్ గారు కానీ అందరూ కూడా ఈ మెడికల్ కాలేజీలు, జగనన్న తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజ్ని ప్రైవేట్ వాళ్ళకి ప్రైవేటైజేషన్ పనిలో బిజీగా ఉన్నారు. సింపుల్. అలాగే ఆరోగ్యశ్రీని కూడా ఈ ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్పేసి ప్రై వేరే హైబ్రిడ్ మోడల్ అని చెప్పేసి అది కూడా ఒక థర్డ్ పార్టీకి అప్పచెప్పే దాంట్లో బిజీగా ఉన్నారు. ఏకంగా ఎట్లా చూసినా కూడా వాళ్ళకున్నటువంటి ప్రభుత్వంగా మనం నిర్వహించాల్సినటువంటి బాధ్యతల్ని ప్రైవేటైజేషన్ అని ఒక థర్డ్ పార్టీ చేతిలో పెట్టేసి హ్యాపీగా పందప్పించుకునే పనిలో ఉన్నారు. కాబట్టి అందులో బిజీగా ఉన్నారు కాబట్టి ఇందులో పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ఇది ప్రజలు ప్రాణాలకు సంబంధించినటువంటి విషయం, ఇది చాలా సీరియస్ అంశం. రెండు వందల మందికి పైగా కూడా ఈరోజు సఫర్ అవుతున్నటువంటి నేపథ్యంలో మీరు ఇమీడియట్గా తక్షణమే అటెన్షన్ వహించి ఇమీడియట్ ఇమీడియట్గా దీనికి అవసరమైనటువంటి అన్ని ఫెసిలిటీస్ని క్రియేట్ చేసి అన్ని రకాలటువంటి రెస్క్యూ మెజర్స్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని అని మళ్ళీ మీకు గుర్తు చేస్తూ ఉన్నాం.
మేడం, మెడికల్ కాలేజీల విషయంలో వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది, బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి హెల్త్ మినిస్టర్ అన్నారు. దానిపై మీ సమాధానం?
అదే మేము చెప్తా ఉన్నాం కదా, ఎన్నిసార్లు చెప్పాము. మొన్న చెలో మెడికల్ కాలేజ్ ప్రోగ్రామ్ ఏంటి, ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రెస్టీజియస్గా ఈ రాష్ట్రంలో పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఐదు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చుతో నిర్మించాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఇప్పటికే మేము ఐదు మెడికల్ కాలేజ్ ఓపెన్ చేశాము. ఇంకొక రెండు అందుబాటులోకి వచ్చాయి. ఆ సెకండ్ ఫేజ్లో అనుకున్నటువంటి ఐదులో రెండు అందుబాటులోకి వచ్చాయి. అండ్ ఇంకా మూడు కూడా కొంత వీళ్ళు ఈ ఈ బెస్ట్ ఎఫర్ట్స్ కనుక కొన్ని వీళ్ళు పెట్టుంటే కనుక ఖచ్చితంగా అవి కూడా అందుబాటులోకి వచ్చేవి. థర్డ్ ఫేజ్లో అనుకున్నటువంటి ఏడు కాలేజీలకు సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ఫేజ్డ్ మేనర్గా డిజైన్ చేసుకున్నటువంటి ప్రకారం దాంట్లో కూడా వర్క్ ప్రోగ్రెస్ అనేది ఉంది.
ఇవి అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆయా మెడికల్ కాలేజెస్ని విజిట్ చేసి వాస్తవాలని మరలా ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేశారు. అండ్ వీళ్ళేమో ఎక్కడో కూర్చొని కనీసము ఏ కాలేజ్